ముందుగా అందరికి నమస్కారములు. శ్రీనాథుని పద్యం. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు రచయించితే మరుత్రాచరిత్ర నునుగు మీసాల నూత్న యవ్వనమున శాలివాహన సప్తశతి నొడివితి సంతరించితి నిండు యవ్వనమునయందు హర్ష నైషధ కావ్యమాంధ్ర భాష ప్రౌఢ నిర్భర వయ పరిపాకమున కొనియాడితి భీమనాయకుని మహిమ ప్రాయమింతకు మిగుల గైవ్రాలకొండ కాశీఖండమను మహాగ్రంథము నేను తెనుగు చేసెద కర్ణాట దేశ కటకట పద్మవన హేళి శ్రీనాథ భట్ట కవి. భావం: అతి చిన్న వయసులో మరుత్రాట్ చరిత్ర రచించానని, నూనూగు మీసాల యవ్వనములో శాలివాహన సప్తశతి రాశానని, పరిపూర్ణ యవ్వనములో హర్షనైషధము అనువదించానని, బాగా వయసు వచ్చాక భీమేశ్వర పురాణం రాశానని, ప్రాయం ప్రొద్దు తూర్పు కొండ మీదకి చేరుకోకముందే కాశీఖండము లిఖించానని శ్రీనాథుడు ప్రకటించుకున్నాడు. రెండవ పద్యం. దీనారటంకాల తీర్థమాడించితి దక్షిణాదేశు ముత్యాలశాల పలుకు తోడై ఆంధ్ర భాష మహాకావ్య నైషధ గ్రంథ సందర్భమునకు పగలగొట్టించి ఉద్భట వివాద ప్రౌఢి గౌడి డిండిమ బట్టు కంచుడక్క చంద్రభూష క్రియాశక్తి రాయలు యొద్ద పాదు కొల్పితి సార్వభౌమ బిరుదు ఎటులు మెప్పించదో నన్ను ఇంక మీదరావు సింగమహేపాలు దివిశాలు నిండు కొలువున నెలకొనియుండి నీవు సకల సద్గుణ నికురంభ శారదాంబ. భావం: దక్షిణాదీసు ముత్యాలశాలలో మునిగి తేలాను. నైషధ గ్రంథ రచన సందర్భములో నువ్వు తోడ్పడ్డావు. వివాదములో డిండిమ భట్టుమును ఓడించడములో నువ్వు సహకరించావు. అమ్మా శారదాదేవి, ఇక మీద సింగభూపాలని కొలువులో మెప్పించడానికి సైతం నాకు సర్వ విధాలా సాయం చేయి తల్లి అంటూ శ్రీనాథుడు సరస్వతీదేవిని ప్రార్థించాడు. మూడో పద్యం. శ్రీనాథునికి ముసలి ముప్పున వాటిల్న శ్రీనాథునికి ముసలి ముప్పును వాటిల్న దురదృష్టన కళ్ళు కట్టిన చిత్రించిన పద్యం ఇది.
కవిరాజు కంఠంబు కౌగలించెను గదా, పురవీధి నెదురండ పొగడు దండ సార్వభౌముని భుజాస్కందమెక్కెను గదా, నగర వాకిట నుండు నల్లగుండు ఆంధ్ర నైషధ కర్తాంగ్రి యుగ్మంబున తగిలియుండెను గదా, నిగళియుగము వీరభద్రారెడ్డి విద్వాంసు ముంజేత వియ్యముందెను గదా, వెదురు గొడియ కృష్ణవేణమ్మ కొనిపోయనింత ఫలము విలవిలాక్షులు తినిపోయే తిలలు పెసలు బొడ్డు పల్లెను గొడ్డేరి మోసపోతే ఎట్లు చెల్లింతు టంకంబులేడు నోర్లు. భావం: రాజభోగాలు అనుభవించిన శ్రీనాథుడు బొడ్డుపల్లి అనే గ్రామాన్ని గుత్తకు తీసుకొని వ్యవసాయం చేశాడు. కృష్ణ వరదల్లో పంట తుడిచిపెట్టుకుపోయింది. పన్ను చెల్లించలేని దుస్థితి రాపురించింది. రాజభటులు వచ్చి చేతులకు సంకెళ్ళు తగిలించారు. అప్పుడు ఆయన తన నిర్వేదాన్ని ఈ పద్యం ద్వారా వెల్లడించినాడు.